మన రక్షకుడు ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. కొన్ని సంవత్సరాల క్రితం మీరు ఈ విషయం గురించి విన్నారా? యేసుక్రీస్తు రెండు వేల ముప్పై సంవత్సరంలో ఈ భూమి మీదకి రావచ్చు అని అన్నారు. ఆ లెక్కకు సంబంధించిన చాలా వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుండి ఏడు సంవత్సరాల శ్రమల కాలాన్ని లెక్కవేసి అది రెండు వేల ముప్పైలో జరగవచ్చేమోనని వారి అభిప్రాయాలు తెలియజేశారు. ఇప్పుడు కొత్తగా మరొక లెక్క బయటకు వచ్చింది. రెండు వేల ముప్పై రెండు లేదా రెండు వేల ముప్పై మూడు సంవత్సరం నాటికి యేసుక్రీస్తు రాకడ జరగవచ్చు అని అంటున్నారు. మీకిలా అనిపించవచ్చు, బ్రదర్ ఇలాంటి లెక్కలు మనకి ఆధారం కాదు, అవి కల్పిత లెక్కలు, కాలాలు సమయాలు దేవుని ఆధీనం అంటారేమో. అవును, ఆమెన్, అది వాస్తవమే. మన రక్షకుడు ఛానల్ ద్వారా ఏ కంటెంట్ మేము పబ్లిష్ చేసినా అది మీ ఎంటర్టైన్మెంట్ కి సంబంధించింది కాదని మీరు గమనించాలి. ఇక్కడ మేము పబ్లిష్ చేస్తున్న ఏ వీడియో కూడా నిష్ప్రయోజనం కానే కాదు. ఇప్పుడు చూడబోతున్న ఈ లెక్క కూడా కల్పితంగా భావించబడుతుంది కాదు. యావత్ ప్రపంచంలోని బైబిల్ రీసెర్చర్స్ నమ్ముతున్న విషయం ఇది. మన తెలుగు రాష్ట్రాల్లోని పెద్ద పెద్ద సేవకులలో కూడా రెండు వేల ముప్పై మూడు లేదా రెండు వేల ముప్పై ఐదు లోపు దేవుని రాకడ జరుగుతుంది, ఇక ప్రపంచానికి సమయం లేదు అనే డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఆ విషయాలు స్టడీ చేస్తుండగా రెండు వేల ముప్పై మూడు వాస్తవంగా కనిపించే సమయంలా కనబడుతుంది. అయితే ఇప్పుడు ఈ విషయం గురించి పరిశుద్ధ గ్రంథం మరియు చారిత్రక ఆధారాలతో ఈ వీడియోలో చూద్దాం. దేవుని రాకడ సమయాల గురించి ఆలోచిస్తున్నప్పుడు సహజంగా అందరికీ గుర్తొచ్చే లేఖనం మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనం. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఇది మొదటి నియమం. రాకడ ఏ టైంకి జరుగుతుంది, ఏ రోజు జరుగుతుంది అనే విషయం ఎవరికీ తెలియదు. సో మనం ఆ రోజు గురించి గాని ఆ సమయం గురించి గాని మనం మాట్లాడడం లేదు. కానీ బైబిల్ లేఖనాలను పరిశోధించి ఆ సంవత్సరం ఇదే కాబోతుందా అనే విషయం చూడబోతున్నాం. పూర్తి వీడియో చూడండి. ఈ వీడియోలో ఉండే విషయాల గురించి ఇప్పటి వరకు ఇంత డీటెయిల్ గా వివరించలేదు, షార్ట్ గా చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి పూర్తిగా అన్ని విషయాలు దీనిలో చెప్పాలని నేను అనుకున్నాను. వీడియో లెంత్ చాలా ఎక్కువసేపు ఉందనుకోవద్దు, మనకి సమయం తక్కువ ఉంది. దేవుని విషయాల కంటే మనకేం ఎక్కువ కాదు అని భావించే క్రైస్తవులు ఉన్నారని నేను నమ్ముతున్నాను. యేసుక్రీస్తు ఆ రోజు గురించి చెప్పకుండా ఆయన రాకడ నాటికి ప్రపంచం ఎలా ఉంటుందని చెప్పడానికి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో శిష్యులకు కొన్ని సూచనలు ఇచ్చారు. అలా సూచనలు ఇచ్చినప్పుడు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఆయన చెప్పారు. అది జరిగినప్పుడు నేను ద్వారం దగ్గరే ఉన్నాననే విషయాన్ని తెలుసుకోండి అన్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఈ వచనంలో వసంతకాలం అని ఉన్న చోట గ్రీకు బైబిల్లో థెరోస్ అనే పదం వాడారు, అనగా వేసవికాలం. అందుకే ఇంగ్లీష్ బైబిల్లో సమ్మర్ అని కనబడుతుంది. కానీ తెలుగు తర్జుమాలో వసంతకాలం అని కనబడుతుంది, అనగా స్ప్రింగ్ సీజన్, ఎండాకాలం ముందు వచ్చేది. అంజూరపు కొమ్మ లేతదైనప్పుడు చిగురించినప్పుడు ఎండాకాలం వస్తుందని మీకు తెలుసు కదా.
అని యేసుక్రీస్తు అన్నారు. అలా జరిగినప్పుడు నేను వచ్చేస్తున్నా గమనించండి అన్నారు. అది అసలు ఏమన్నా అర్థమయ్యే విషయంలా కనబడుతుందా? ఎండాకాలం సమీపంగా ఉంటే అది యేసుక్రీస్తు రాకడా అని ఎలా అర్థం చేసుకోగలం? యేసుక్రీస్తు ఆయన రాకడ గురించిన విషయాన్ని ఉపమాన రూపంలో చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఉన్న అంజూరపు చెట్టు అనగా యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనం ప్రకారం అది యూదుల దేశమైన ఇజ్రాయెల్. అంజూరపు పళ్ళు అనగా యూదులు. అంజూరపు చెట్టు లేతదై చిగురించడం అంటే యూదుల దేశం పుట్టి అభివృద్ధి చెందడం. యూదుల దేశం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పుట్టింది. దానికి చిగురు కూడా మరుసటి సంవత్సరమే వచ్చినట్లు అనిపించింది. అనగా ఇజ్రాయెల్ దేశంగా పుట్టిన సంవత్సరానికే యెరూషలేము రాజధాని అయినట్టు కనపడింది. కానీ అది జరగలేదు. ఎందుకంటే ఆధునిక ఇజ్రాయెల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించబడినప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డేవిడ్ బెన్ గురియన్ జెరూసలేంను రాజధానిగా ప్రకటించాడు. అయితే ఆ ప్రకటన అప్పట్లో పశ్చిమ జెరూసలేంకు మాత్రమే వర్తించింది. తూర్పు యెరూషలేము యోర్దాను నియంత్రణలో ఉంది. పంతొమ్మిది వందల అరవై ఏడులోని ఆరు రోజుల యుద్ధంలో ఇజ్రాయెల్ మొత్తం నగరాన్ని స్వాధీనం చేసుకుని పంతొమ్మిది వందల ఎనభైలో యెరూషలేమును తమ పూర్తి ఐక్య రాజధానిగా చట్టబద్ధం చేసింది. కానీ యెరూషలేము రాజధాని స్థితి అంతర్జాతీయంగా వివాదాస్పదంగా ఉంది. జెనీవా ఒప్పందాలు మరియు యుఎన్ తీర్మానం రెండు వందల నలభై రెండు ప్రకారం యుద్ధం ద్వారా స్వాధీనం చేసుకున్న ప్రాంతాలను ఆ దేశం శాశ్వతంగా తమ భూభాగంగా చేసుకోవడం చట్టవిరుద్ధం. ఇజ్రాయెల్ చర్యను ఐక్యరాజ్య సమితి సహా చాలా దేశాలు గుర్తించలేదు. ఎందుకంటే తూర్పు జెరూసలేమును అంతర్జాతీయ చట్ట ప్రకారం ఆక్యుపైడ్ టెరిటరీగా పరిగణిస్తారు, అనగా ఆక్రమించిన ప్రాంతాలుగా పరిగణిస్తారు. చాలా మంది జెరూసలేం రాజధానిగా ఉండడానికి ఒప్పుకోలేదు. దాదాపు డెబ్బై సంవత్సరాలకు జెరూసలేం యూదులకు రాజధానిగా అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ చేత అధికారికంగా గుర్తించబడింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆ గుర్తింపును రుజువు చేయడానికి అమెరికా రాయబార కార్యాలయాన్ని ట్రంప్ టెల్ అవీవ్ నుండి జెరూసలేంకు తరలించాలని ప్రకటించాడు.
We will move the American embassy to the eternal capital of the Jewish people, Jerusalem.
రెండు వేల పద్దెనిమిది మే పద్నాలుగున కార్యాలయం అధికారికంగా ప్రారంభమైంది. ఇది ఇజ్రాయెల్ స్వాతంత్రం పొందిన డెబ్బైవ వార్షికోత్సవానికి సరిగ్గా జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి డెబ్బై సంవత్సరాలకు యెరూషలేము రాజధానిగా అమెరికా లాంటి దేశం గుర్తించడం ఇజ్రాయెల్కు మేలు చేసింది. కానీ అమెరికా మినహా చాలా దేశాలు తమ రాయబార కార్యాలయాలను టెల్ అవీవ్లోనే కొనసాగిస్తున్నాయి. రెండు వేల పదిహేడులో అమెరికా జెరూసలేంను రాజధానిగా గుర్తించి రెండు వేల పద్దెనిమిదిలో రాయబార కార్యాలయాన్ని తరలించినప్పటికీ ఈ నిర్ణయం అంతర్జాతీయంగా సమర్థించబడలేదు. అమెరికా లాంటి దేశం యెరూషలేమును రాజధానిగా గుర్తించడం, అలాంటి పెద్ద దేశం యొక్క ఎంబసీ యెరూషలేములో ఉండడం ఇజ్రాయెల్ దేశానికి శక్తినిచ్చినట్లయింది. అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో లేతదయి రెండు వేల పద్దెనిమిదిలో చిగురించడం జరిగింది. ఇది చిగురు అనడానికి సూచన ఏంటంటే బైబిల్లో డెబ్బై అనే సంఖ్యకు ఒక ప్రాముఖ్యత ఉంది. ఇర్మియా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం. ఈ వచనాలు గమనిస్తే డెబ్బై దేవుని ప్రజల విముక్తికి సూచనగా కనబడుతుంది. కాబట్టి డెబ్బై సంవత్సరాల తరువాత ఇజ్రాయెల్కు యెరూషలేము రాజధాని అవ్వడం దేవుని ప్రణాళికలో భాగంగా అర్థమవుతుంది. యూదుల కోసం ఇజ్రాయెల్ దేశం ఏర్పడడం గురించి యేసుక్రీస్తు అంజూరపు చెట్టుతో పోల్చి చెప్తున్నాడు. అది జరిగినప్పుడు నేను సమీపంగా ఉన్నానని తెలుసుకోండి అని అన్నారు. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడడం, డెబ్బై సంవత్సరాల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జెరూసలేం రాజధాని అవడం యేసుక్రీస్తు చాలా సమీపంగా ఉన్నాడనే విషయం మనకు చెప్తుంది. ఇదే అంజూరపు చెట్టు ఉపమానంలో దాగబడ్డ భావం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనం. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇప్పుడు ఆయన సమీపంగా ఉన్నాడు. మరి సమీపంగా ఉన్న యేసుక్రీస్తు భూమి మీదకి రావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పట్టవచ్చు? ముప్పై నాలుగో వచనం చూడండి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఈ వచనం గ్రీకు భాషలో చూస్తే తరం అని ఉన్న చోట జీనియా అనే పదం కనబడుతుంది. ఈ జీనియా అనే గ్రీకు పదానికి అర్థం సాధారణంగా తరం, జనరేషన్, వంశం, రేస్, లైనేజ్ లేదా కుటుంబం అనే అర్థాలు వస్తాయి. బైబిల్లో ముఖ్యంగా కొత్త నిబంధనలో జీనియా అనే పదం తరచుగా ఒక నిర్దిష్ట కాల వ్యవధిలో జీవించే వ్యక్తుల గురించి చెప్పబడింది. అలాగే ఈ వచనంలో చెప్తున్న తరం అనగా అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ దేశంగా పుట్టడం చూసిన వంశం లేదా ఆ కాలపు మనుషులు గతించరు అని యేసుక్రీస్తు అంటున్నారు. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ దేశంగా పుట్టి దానికి రాజధానిగా యెరూషలేము రావడం చూసే వరకు ఏదో ఒక వంశపు మనుషులు బ్రతికే ఉంటారు. ఇది ఈ వచనంలో ఉన్న అర్థం. ఇది అర్థం కాక చాలా మంది బైబిల్ వ్యతిరేకులు యేసుక్రీస్తు అప్పుడే వస్తా అన్నాడు, రాలేదు, ఆయన మాట తప్పాడు అని బైబిల్ అబద్ధం అని మాట్లాడతారు. పరిశుద్ధాత్మ లేని వాళ్ళు మాట్లాడే మాటలను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని సంబంధులకు మాత్రమే దేవుని విషయాలు అర్థమవుతాయి. దేవుని సంబంధులు కాని వారికి లేఖనాలు అర్థం కావు, వాక్యాన్ని గ్రహించలేరు. ఇప్పుడు రెండు వేల ముప్పై మూడులో యేసుక్రీస్తు వస్తాడు అనే దానికి వివరణ ఏంటో చూద్దాం. తరం అనగా ఏజ్ అని కూడా అర్థం ఉంది. బైబిల్ ప్రకారం ఒక మనిషి వయస్సు. తొంభైవ కీర్తన పదవ వచనం, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభది సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి డెబ్బై సంవత్సరాలకు లెక్కిస్తే రెండు వేల పద్దెనిమిది వస్తుంది. యేసుక్రీస్తు చెప్పినట్లు అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ దేశం లేతదై చిగురించడం జరిగింది. ఇప్పుడు ఆయన సమీపమున ద్వారము దగ్గరనే ఉన్నాడు. అందుకే ఆయన చెప్పినట్లు యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రపంచంలో శాంతి, ప్రేమ కనబడడం లేదు. అంతటా స్వార్థం, మనుషులు వర్గాలుగా విడిపోయి ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. ఇవన్నీ యేసుక్రీస్తు చెప్పిన సూచనలే. వీటిల్లో ఇజ్రాయెల్ దేశం ప్రాముఖ్యమైన సూచనగా చెప్పారు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం. యేసుక్రీస్తు చెప్పిన ఉపమాన భావం నెరవేరి ఇప్పటికే ఎనిమిది సంవత్సరాలైంది. వాస్తవానికి ఇప్పటికే దేవుని రాకడ జరగాలి, కానీ ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఈ ఆలస్యం చెదిరిపోయిన యూదులు పోగవడం కోసం. ఇప్పుడు జరుగుతున్న యుద్ధాల వలన ఎక్కడెక్కడో జీవిస్తున్న యూదులంతా బయటపడి వారి స్వదేశానికి వెళ్తున్నారు. ఇవి దేవుని ప్రవచనంలోని భాగమే. ఆ విషయం గురించి గత వీడియోలో వివరంగా చెప్పాను, చూడండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి ఎనభై సంవత్సరాలకు లెక్కిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం వస్తుంది. ఎనభై అనే సంఖ్యకి ఒక ప్రాముఖ్యత ఉంది. పాత నిబంధనలోని ఇజ్రాయేల్ ప్రజలని ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించడానికి దేవుడు మోషేకు ఎనభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకు నాయకుడిగా ఎన్నుకున్నాడు. ఫరో దగ్గరకు పంపాడు. నిర్గమకాండము ఏడో అధ్యాయము ఏడో వచనంలో ఆ విషయం చూడొచ్చు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాం. రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నాటికి ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతుంది. ఈ ఎనభై అనే సంఖ్య మళ్లీ ఇజ్రాయెల్ దేశానికి, ఆ దేశ ప్రజలైన యూదులకు జరగాల్సిన మరొక కార్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయంలో యూదులకు సువార్త చెప్పబడడానికి మూడున్నర సంవత్సరాల కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. రహస్య రాకడ జరిగిన తర్వాత దానియేలు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చెప్పబడ్డ ఏడు సంవత్సరాల ఒప్పందం తర్వాత ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయము మూడు నుంచి పన్నెండు వచనాల్లో ఉన్న ఇద్దరు సాక్షులు యూదులకు బోధించడానికి వస్తారు. ఈ ఇద్దరు సాక్షులు మోషే, ఏలియా. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే వారు వర్షాన్ని ఆపినట్లు, నీళ్లని రక్తంగా మార్చినట్లు చెప్పబడింది. ఈ కార్యాలు దేవుడు పాత నిబంధనలో ఏలియా మోషేల ద్వారా జరిగించాడు. మోషే, ఏలియా వచ్చి యూదులకు మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటిస్తారు. ఇవే మరో విధంగా పన్నెండు వందల అరవై రోజులుగా దేవుడు రాయించాడు. ఈ పరిచర్యలో యూదుల గోత్రాల్లో నుండి ఒక లక్ష నలభై నాలుగు వేల మంది రక్షించబడతారు. ఈ ఇద్దరు సాక్షులు ప్రపంచానికి తీర్పు తీసుకువస్తారు. వీరు వర్షం పడకుండా చేస్తారు, నీటిని రక్తంగా మారుస్తారు, తెగుళ్లతో భూమిని బాధిస్తారు. అందుచేత ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడి వారికి భయపడతారు. ఇజ్రాయెల్ దేశంలో ఈ ఇద్దరి మనుషుల వలన ప్రపంచం నాశనం అవుతున్న పరిస్థితి చూసి క్రీస్తు విరోధి ఆ ఇద్దరి సాక్షులను చంపిస్తాడు. వారి దేహాలు యెరూషలేము వీధుల్లో మూడున్నర రోజులుంటాయి. తరువాత వారిలో జీవాత్మ ప్రవేశించి పరలోకానికి కొనుపోబడతారు. పాత నిబంధనలో దేవుడు మోషేకి ఎనభై సంవత్సరాలున్నప్పుడు అతన్ని యూదులకు నాయకుడిగా చేసి వారిని ఈజిప్టు బానిసత్వ పాలన నుండి వాగ్దాన దేశానికి నడిపించాడు. మోషేకి తోడుగా అహరోనును ప్రవక్తగా నియమించాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశానికి ఎనభై సంవత్సరాలు రాబోతున్నాయి. ఇజ్రాయెల్ దేశం ఎనభై అనే సంఖ్య దగ్గరకు వెళ్లబోతుంది. తిరిగి దేవుడు మోషే, ఏలియాలను యూదులకు సువార్త ప్రకటించడానికి పంపి వారిని క్రీస్తు విరోధి పాలన నుండి విడిపించబోతున్నాడు అనడానికి సూచనగా ఉంది. మోషే, ఏలియాలు మూడున్నర ఏళ్లు యూదులకు పరిచర్య చేసిన తర్వాత వాళ్ళు క్రీస్తు విరోధి చేత చంపబడతారు. ఇది రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే కార్యం. అయితే దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో రాయబడ్డ ఏడు సంవత్సరాల ఒప్పందం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే జరగాలి, లేదా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కొంచెం అటు ఇటుగా అనుకుందాం. ఎందుకంటే యూదుల నెలలు సంవత్సరాల లెక్కింపు వేరు. ఇప్పుడు వారికి ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదవ సంవత్సరం. వాళ్ళకి కొత్త సంవత్సరం మనం వాడుతున్న రోమన్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ లేదా సెప్టెంబర్ నెలలో మొదలవుతుంది. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు సంవత్సరాల ఒప్పందం అంటే రెండు వేల ముప్పై రెండవ సంవత్సరం వస్తుంది. ఇందులో మూడున్నర ఏళ్లు మోషే ఏలియాల పరిచర్య, మూడున్నర ఏళ్లు క్రీస్తు విరోధి పాలన, యూదులను హింసించడం జరుగుతుంది. మోషేకి ఎనభై సంవత్సరాలు ఉన్నప్పుడు యూదులు ఈజిప్టు బానిసత్వం నుండి బయటికి తీసుకురాబడ్డారు. ఇజ్రాయేల్ దేశానికి ఎనభై సంవత్సరాలు వచ్చినప్పుడు మోషే ఏలియాలు యూదులకు సువార్త బోధించి లక్షా నలభై నాలుగు వేల మందిని క్రీస్తు విరోధి పాలన నుండి బయటికి తీసుకురాబడతారని చెప్పడానికి ఈ ఎనభై అనే సంఖ్య సూచిస్తుంది. ఒకవేళ రెండు వేల ఇరవై ఆరు నుండి ఏడు సంవత్సరాల ఒప్పందం అంటే రెండు వేల ముప్పై మూడో సంవత్సరం వస్తుంది. మరలా మూడున్నర ఏళ్లు మోషే ఏలియాల పరిచర్య, మూడున్నర ఏళ్లు క్రీస్తు విరోధి పాలన, యూదులు హింసించబడటం జరుగుతుంది. ఈ సమయం తర్వాత ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడో వచనంలో రాయబడినట్లు యేసుక్రీస్తు మేఘారూఢుడై రావడం జరుగుతుంది. ఈ విధంగా అంజూరపు చెట్టు ఉపమాన భావం బట్టి, ఇజ్రాయెల్ దేశ పరిస్థితిని బట్టి యేసుక్రీస్తు రాకడ రెండు వేల ముప్పై రెండు లేదా రెండు వేల ముప్పై మూడవ సంవత్సరంలో జరిగే అవకాశం ఉందని లెక్కలున్నాయి. ఒకవేళ దేవుడు ఆలస్యం చేయాలి అనుకుంటే మనం చేసేదేమీ లేదు. అప్పుడు కూడా ఆయన త్వరగా రానయ్యున్నాడు అనే చెప్తాం. కానీ యేసుక్రీస్తు తిరిగి రావడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై రెండు, రెండు వేల ఇరవై ఆరు నుండి ఏడు సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై మూడు, రెండు వేల ఇరవై ఏడు నుండి ఏడు సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై నాలుగు, రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ఏడు సంవత్సరాలంటే రెండు వేల ముప్పై ఐదు. ఇలా మనం అంచనా వేయవచ్చు. కాలములు సమయములు దేవుని వశం కాబట్టి ఆయన ఎప్పుడు వస్తాడని కరెక్ట్గా చెప్పలేం. కానీ ఇజ్రాయిల్ దేశం గురించి యేసుక్రీస్తు చెప్పిన ఉపమానం ద్వారా దాదాపు ఆ సమయాన్ని అంచనా వేయవచ్చు. ఇలా అనాలిసిస్ చేయటం కరెక్టేనా అని మీకు అనిపించవచ్చు. టెలిస్కోప్ కనిపెట్టిన గెలీలియో దేవుడు ఈ విశ్వాన్ని రాసిన భాష పేరు గణితం అన్నాడు. దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథం అద్భుతమైనది. అందులో మిస్టరీస్ ఆఫ్ మిస్టరీస్ ఉన్నాయి. అందులో ఉన్న పేజీ, అక్షరాలు, చిన్న కామ, సంఖ్య, ఫుల్ స్టాప్, చిన్న గీత సమస్తం దేవుని చేత డిజైన్ చేయబడ్డాయి. ఆయన జ్ఞానులకే జ్ఞాని. బైబిల్లో దేవుడు మరుగు చేసిన విషయాలను త్రవ్వి తీయడానికి ఒక మనిషి జీవితం సరిపోదు. ఒక ఆశ్చర్యకరమైన సంగతి చూస్తారా? ఇందాక మనం మోషే ఫరో దగ్గరికి వెళ్లిన వచనాన్ని చూశాం. పాత నిబంధన నిర్గమకాండము ఏడో అధ్యాయము ఏడో వచనం. ఈ వచనంలో రెండు ఏడులున్నాయి.
మోషే అహరోన్లు యూదులను ఈజిప్ట్ బానిసత్వం నుండి విడిపించడం కోసం ఫరో దగ్గరకు వెళ్లి నా ప్రజలను విడిపించమని అడిగిన విషయం ఏడో అధ్యాయము ఏడో వచనంలో రాయబడింది. ఇప్పుడు అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు. ఇప్పుడు కూడా యూదులు రెండు ఏడులు కలిగిన సమయంలో ఉన్నారు. ఇప్పుడు మోషే స్థానంలో ఇజ్రాయెల్ దేశం, ఫరో స్థానంలో క్రీస్తు విరోధిని పెట్టుకుంటే ఇజ్రాయెల్ దేశం క్రీస్తు విరోధి దగ్గరకు వెళ్లి మోషే అహరోను అడిగినట్లు మేము చేస్తున్న యుద్ధం ఆపాలన్నా, మా మిలిటరీ ఆపరేషన్స్ ఆపాలన్నా, మా టెంపుల్ మౌంట్ భూభాగం విడిపించి మాకివ్వు, మేము మందిరం కట్టుకోవాలి, అప్పుడే మేము ఈ యుద్ధాన్ని ఆపుతాము అని క్రీస్తు విరోధిని అడుగుతారు. అప్పుడు క్రీస్తు విరోధి ఇజ్రాయెల్ ప్రజలను నమ్మించడం కోసం టెంపుల్ మౌంట్ భూభాగం వారికి విడిచిపెట్టడానికి ఒప్పుకుంటాడు. మళ్లీ యుద్ధాలు చేయకుండా సమాధానంగా ఉండాలి అని ఏడు సంవత్సరాల ఒప్పందం చేస్తాడు. ఇప్పటికే హమాస్ వాళ్ళు ఇజ్రాయెల్ ఏడేళ్లు దాడులు చేయకుండా ఉండడానికి ఒప్పందం చేయాలని డిమాండ్ చేశారు. ఆ విషయం గత వీడియోలో చెప్పాను. యూదులకు క్రీస్తు విరోధికి ఒప్పందం జరిగే సమయం ఇప్పటికే వచ్చింది అని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ప్రతి విషయం వీలైనంత త్వరగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు యేసుక్రీస్తు రాకడకు సంబంధించినటువంటి చరిత్ర ఆధారాలను చూద్దాం. ఒకసారి మన బైబిల్ చరిత్రను చూస్తే ఆదాము నుండి అబ్రహాము వరకు రెండు వేల సంవత్సరాలు, అబ్రహాము నుండి యేసుక్రీస్తు వరకు రెండు వేల సంవత్సరాలుగా కనబడుతుంది. లూకా సువార్త మూడవ అధ్యాయంలో ఉన్న వంశావళి ఆధారంగా, వారు జీవించిన సంవత్సరాల ఆధారంగా బైబిల్ పరిశోధకులు రెండు వేల సంవత్సరాల లెక్కను చెప్తూ ఉంటారు. అలాగే యేసుక్రీస్తు మొదటి రాకడ నుండి ఇప్పటి వరకు రెండు వేల సంవత్సరాల నుండి మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి ప్రవేశించాం. బైబిల్లో ప్రతి రెండు వేల సంవత్సరాలకు చాలా ప్రాముఖ్యమైన కార్యాలు జరిగాయి. క్రీస్తు శకం ముప్పై మూడు నుండి రెండు వేల సంవత్సరాలంటే ఇక్కడ కూడా రెండు వేల ముప్పై మూడవ సంవత్సరం వస్తుంది. ప్రపంచ పరిస్థితి చూస్తుంటే ఎలా ఉన్నాయో మనందరికీ తెలుసు. చాలా వీడియోలు చూస్తున్నాం. రోజు ఏదో ఒక ఘోరమైన అంశాలు వార్తల్లో వింటూ ఉన్నాం. ప్రపంచంలో జరుగుతున్న విషయాలను గమనించడానికి మనకు ఉన్న ఒకరోజు సమయం సరిపోవడం లేదు. బైబిల్ చెప్పినట్లు అపాయకరమైన కాలములలోకి మనం ప్రవేశించాం. యేసుక్రీస్తు ఇంకా ఆలస్యం చేయాలని నిజమైన ఏ క్రైస్తవుడు కోరుకోడు. ఈ పాపపు లోకంలో హాయిగా జీవిద్దామని అభిషేకం గల వ్యక్తి కోరుకోలేడు. ఈ వీడియో చేస్తున్న నాకు కూడా మరొక రోజును చూడాలన్న ఆశ కూడా రావడం లేదు. ఈ రోజే రాకడ జరిగితే బాగుండు కదా అనిపిస్తుంది. ఇంకెంతకాలం ఈ భూమి మీద ఈ కష్టాలతో ఏడవాలి, శ్రమపడాలి అనిపిస్తుంది. యేసుక్రీస్తు త్వరగా రావాలని నిరీక్షణతో మీలాగే ఎదురుచూస్తున్నాను. ఈ లోకం నుండి మేఘాల మీద కొనిపోబడాలని ఆయన కృప వేడుకుంటున్నాను. మహాశ్రమల కాలం నుండి మనల్ని రక్షించగలిగేది ఆయన కృప మాత్రమే. అందుకే ఆయన త్వరగా రాబోతున్నాడు. Jesus coming soon, so be prepared.